Welcome to R S R Farms. ఇది Maddur cattle market. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు జరిగే ఈ maddur santha Telangana స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఎంతనాయి కోడెలు? డెబ్బై డెబ్బై ఆరు వేలు. ఎన్ని పళ్ళు ఉన్నాయి రెండు? ఏ ఊరన్నా మీది? రెండుట్ల మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? మల్లప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Okay okay. రెండు పళ్ళ పళ్ళు అయినాయి ఈడ. పెద్ద మనిషి ఎంత ధర? నలభై ఏడు. ఏ ఊరు మీది? చింతలదిండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? అంజలప్ప గారు. ఫోన్ నెంబర్ ఉందా? సరే, రాసుకొని ఉందా? పెద్ద మనిషి అవి అమ్మితేవే? దీని జతది పోయిందా? ఏం రేట్ ఇది ఒక్కటి? నలభై ఎనిమిది. ఏ పక్క పోతుంది గడం? డాపాల్ లెఫ్ట్ సైడ్ పోతుంది. ఏ ఊరు మీది? చింతలదిండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? అనంతయ్య గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. తొమ్మిది ఐదు నాలుగు రెండు ఐదు ఐదు రెండు మూడు ఐదు ఐదు సున్నా. అన్న ఎంత ఈ కోడలు? ఇవి రెండు నీవేనా? ఏం ధర? ఎనభై ఎనభై ఐదు. ఎన్ని పళ్ళలు ఉన్నాయి? ఆరు పళ్ళు. ఏ ఊరు మీది? కంసన్పల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? మొగలప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Eight one two five three nine triple four eight. భారీ సైజులు రెండు thurpu bulls.
జరు అన్న, ఎంతన్నా ధర?
ఒకటి యాభై చెప్పినా.
One lakh fifty thousand. అన్ని పనులు అయిపోయినాయి కదా. ఏ ఊరు మీది? భూనీడు, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? కిష్టప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
రవి
Ravi phone phone care phone number కా నేడే ఫోన్ నంబర్ కా
phone number phone number
Seven three
nine six
పనికిరాని మాటలు అన్ని
nine six one
one two
పనికిరాని మాటలు.
two three double two.
three eight double two.
అన్న last rate
ఒకటి ఇరవై sir.
one lakh twenty thousand last.
ఇక ఫోటో దింపు ఇక్కడ.
అన్న తెల్లతూర్పు కోడలు ఎవరివి? ఎంతన్నా ధర? దగ్గర రావా ఇట్లా అట్లా అట్లా ముందులో ముందులేనాడు. ఎయిటీ ఫైవ్. ఎన్నెన్ని పళ్ళు? ఏ ఊరు మీది? పక్కల చౌడపూర్ మండల్, కొత్తపల్లి విలేజ్, జిల్లా వికారాబాద్ వస్తా. మీ మీ పేరు? గోవర్ధన్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine eight four eight zero nine two eight five eight. Last rate అన్న? Seventy five thousand last. పని గ్యారెంటా? ఒకటే వైపా రెండు దిక్కులా? పెద్ద మనిషి ఏం రేటు? ఎనభై వేలు. ఎన్ని ఎన్ని పళ్ళు? ఏ ఊరు మీది? మొగుల్మడక మండలం, దామరగిద్దన, నారాయణపేట జిల్లా.
దామార్గిద్ద.
మీ పేరు? వెంకటప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. అన్న ఎంత కిల్లారి కోడలు? హైట్ బాగున్నాయి, కలర్ బాగున్నాయి, యాక్టివ్గా కూడా ఉన్నాయి, కొంచెం బక్కగా అవుతున్నాయి. ఎంతన్నా ధర? అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్. రేట్ తక్కువే ఉంది. ఏ ఊరు మీది? ఒత్తుగుండ్ల మండలం, దామరగిద్ద, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? రమేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఆరు రెండు ఎనిమిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఐదు రెండు ఐదు మూడు ఎనిమిది.
ఆరు రెండు ఎనిమిది ఒకటి ఎనిమిది తొమ్మిది రెండు ఐదు మూడు ఎనిమిది.
అన్న ఎద్దులు ఎవరివి? ఎంతన్నా ధర? ఏమి రేట్ అన్న ఎద్దులు?
తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై
డెబ్బై ఐదు, తొంభై ఐదు. ఎన్ని పళ్ళు?
ఆరు వందలు.
ఆరు పళ్ళు. ఏ ఊరు మీది? లోకుర్తి మండలం, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా.
ఏమరికిద్దాం?
మీ పేరు?
వీరప్ప.
వీరప్ప గారు. ఫోన్ నంబర్ చెప్పండి.
తొమ్మిది ఒకటి
తొమ్మిది ఒకటి
రెండు ఒకటి ఐదు తొమ్మిది ఆరు మూడు ఒకటి ఆరు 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 ఒకటి ఆరు.
రెండు ఒకటి ఐదు తొమ్మిది ఆరు మూడు ఒకటి నాలుగు ఆరు ఆరు ఒక ఒకటి ఆరు.
మద్దూరు మద్దూరు
రెండు భారీ తూర్పు ఎద్దులు ఇవి, చాలా భారీగా ఉన్నాయి. పెద్ద మనిషి ఏం rate? One lakh forty thousand. ఎన్ని పళ్ళు? ఆరు పండ్లు. ఏ ఊరు మీది? జాజిరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? రాములు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫైనల్ చెప్పనా? నువ్వు ఎంతవరకు ఎట్లా అంటే అంటారు మరి నువ్వు ఎంత దూరం అని అంటున్నావు. అదే అంటున్నా.
అడగలే.
అట్లా ఆ మనిషి అని ముఖం అలా జరా
ఇక్కడ పేరు పెట్టండి.
అన్న ఏం రేట్ అన్న?
అన్నా అన్నా ఇక్కడ మళ్ళీ అన్న
ఎంత? తొంభై వేలు. ఎన్ని పళ్ళు?
నాలుగు నాలుగు బండ్లు అనుకో అన్నసారం
ఏ ఊరు మీది? అన్నసాగర్, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
మొగలప్ప.
మొగలప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
అనుకునేది
Eight double eight six double eight one five seven two five three.
Eight six double eight one five seven two five three. Mogalappa గారు. ఎంతనా తెల్లదుర్పు కోడలు ధర ఎంత? ఎనభై వేలు. ఎన్ని పళ్ళు?
నాలుగు వందల ఏడు వందలు
నాలుగు ఆరు
నాలుగు రెండు.
రెండా? ఏ ఊరు మీది? తిమ్మాయిపల్లి మండలం, దౌలతాబాద్ మండలం, వికారాబాద్ జిల్లా. మీ పేరు? నరసింహ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
నాదా
Nine five zero nine one two one చూసి చెప్పు. Five eight two eight five. Last rate అన్న? పని గ్యారంటీ? ఒకటే వైపు పోతే రెండు దిక్కులు పోతాయి. ఏం రేట్ అన్న? ఎద్దులు లేవా పైకి? ఎంత? తొంభై వేలు. ఎన్ని పళ్ళు? అన్ని పనులు అయిపోయినాయి. ఏ ఊరు మీది? నిడ్జింత, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? మల్లేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Triple eight six one seven two nine one nine. Last rate అన్న? ఎనభై రెండు. పని గ్యారంటీ? ఒకటే వైపు పోతాయి, రెండు దిక్కులు అవుతాయి. ఓ పెద్ద మనిషి, ఇక్కడ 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 ఏం ధర?
వీటికా వీటికి తొంభై ఐదు చెప్పిన
తొంభై ఐదు. అన్ని పనులు అయిపోయినాయి కదా?
ఆరు పనులు కడలు అయినాయి.
ఆరు. పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
ఒకటే వైపు రెండు దిక్కులా?
ఒకవైపు ఒకటి sir.
ఒకటే వైపు. బేలంపేట విలేజ్, దౌలతాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా. బాలప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Nine three nine two four two double one zero
Nine three nine two four two double one zero three. అన్న ఇవే పెద్ద మనిషి, ఇవేం రేటు?
ఐదు ఎనభై ఐదు చెప్పిన సార్.
Eighty five. అవి కూడా అన్ని పనులు అయిపోయినాయి కదా?
అయినాయి అయినాయి.
పని ఒకటి పక్కన రెండు దిక్కుల రెండు దిక్కులు పోతాయి.
ఐదు రెండు దిక్కులు పోతాయి.
ఇవి రెండు వైపులు పోతాయంట పని. బాగా దిట్టంగా ఉన్నాయి రెండు. పెద్ద మనిషి ఎంత కోడలు? యాభై రెండా? పాల పనులే ఇంకా. కాడేమన్నా అలవాటు అయినాయా?
ఏమో గట్టే కడతా అక్కడ పోయింది.
ఏ ఊరు మీది? చింతలదిండి, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు?
నాగప్ప నాగప్ప
నాగప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
నాకు పోలే పిల్లలు తీసుకెళ్తా.
లేదా? ఇక్కడ ఆవు ఆవు దూడు ఉన్నాయి.
పెద్ద మనిషి ఎంత ఆవు? ఇరవై ఎనిమిది. ఎన్నో అవుతావు? ఇది మూడో దూడనా? ఎన్ని నెలలు అవుతుంది ఈయన? రెండు నెలల. ఎన్ని ఇస్తుంది పాలు? పూటకు లీటర్. దూడ దాంగా. ఏ ఊరు మీది? చిత్తలిండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? భీమప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. పెద్ద మనిషి ఎంత కోడలు?
ఒక లక్ష పదిహేను.
లక్ష పదిహేను, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్. ఎన్ని పళ్ళలు ఉన్నాయి?
నాలుగు వందలు.
ఒకటే పక్క పోతాయి, రెండు దిక్కులు పోతాయి.
ఒకటే పక్క అవుతాయి.
ఏ ఊరు మీది?
చింతల్లిని.
చితల్దిండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
గండెప్ప.
గండెప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight four six four nine eight two seven eight seven.
Eight four six four nine eight two seven eight seven. Last rate పెద్ద మనిషి?
తొంభై ఐదు.
Ninety thousand, ninety five thousand last.